ఇరవై ఇరవై ఐదులో వినాయక చవితి పండుగ ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వస్తుంది. ఈ వేడుకలు పది రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగి సెప్టెంబర్ ఆరు శనివారం నాడు గణపతి నిమజ్జనంతో ముగిస్తాయి. భారతదేశంలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగల్లో వినాయక చవితి ఒకటి. విజ్ఞానానికి, సిరి సంపదకు, శుభారంభాలకు అధిపతి అయిన వినాయకుడి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ వేడుకను నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఏకమై భారీ ఊరేగింపులు, ప్రత్యేక పూజలతో ఎంతో ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఇరవై ఇరవై ఐదులో వినాయక చవితి పండుగ ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వస్తుంది. ఈ వేడుక పది రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగి సెప్టెంబర్ ఆరు శనివారం నాడు గణపతి నిమజ్జనంతో ముగిస్తాయి. భారతదేశంలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ వినాయక చవితి ఒకటి. విజ్ఞానానికి, సిరి సంపదలకు, శుభారంభాలకు అధిపతి అయిన వినాయకుడి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ వేడుకను నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఏకమై భారీ ఊరేగింపు, ప్రత్యేక పూజలతో ఎంతో ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఇరవై ఐదులో వినాయక చవితి పండుగ ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వస్తుంది. ఈ వేడుకలు పది రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగి సెప్టెంబర్ ఆరున శనివారం నాడు గణపతి నిమజ్జనంతో ముగిస్తాయి. పండుగ ప్రాముఖ్యత: వినాయకుడి పుట్టుకకు సంబంధించిన పురాణ గాథ ఈ పండుగకు మూలం. పురాణాలు ప్రకారం పార్వతీదేవి తన స్నానానికి అడ్డు రాకుండా ఉండేందుకు నలుగు పిండి, పసుపు పిండి, గంధం లాంటి వాటితో తయారై పిండి ఒక బాలుడిని సృష్టించి అతనికి ప్రాణం పోసి ద్వారపాలకుడిగా నియమించింది. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పరమేశ్వరుని అడ్డుకోక ఆగ్రహించిన శివుడు అతని శిరస్సును ఖండించాడు. పార్వతీదేవి శోకాన్ని చూసి పోయిన శివుడు గజాసురుడు ఏనుగు రూపంలో ఉన్న ఒక రాక్షసుడు తలను ఆ బాలుడి శరీరానికి అతికించి తిరిగి ప్రాణం పోశాడు. అప్పటి నుండి గణేషుడు విఘ్నేశ్వరుడి ఆటంకాలు తొలగించేవాడుగా పూజితాత్మకంగా మరాఠా సామ్రాజ్య పాలకుడు ఛత్రపతి శివాజీ హయాంలో ఈ ఉత్సవాలకు ప్రాముఖ్యత పెరిగింది. తరువాత స్వతంత్ర సమరయోధుడు లోకమాన్య తిలక్ బ్రిటిష్ పాలన వ్యతిరేకంగా భారతీయులను ఏకం చేయడానికి ఈ పండుగను ఒక వేదికగా మలిచారు. నేడు వినాయక చవితి ఐక్యత, భక్తి మరియు మన సంస్కృతికి గర్వకారణంగా నిలుస్తుంది. ఇంట్లో ఎలా జరుపుకోవాలి?
ఇంటిని శుభ్రం చేసి పూజ మందిరాన్ని పూజలు ముగ్గులతో ఇంటిని శుభ్రం చేసి పూజా మందిరాన్ని పూలు పూలు ముగ్గులతో అలంకరించాలి. పీఠంపై పసుపు లేదా ఎరుపు వస్త్రాన్ని పరవాలి. ఆ తర్వాత విగ్రహ ప్రతిష్ఠ. విగ్రహానికి పంచామృతాలతో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అభిషేకం చేసి కొత్త వస్త్రాలు, పూలతో అలంకరించాలి. వినాయకుడికి అత్యంత ఇష్టమైన ఉండ్రాలు, పండ్లు, గరిక, కొబ్బరికాయలు సమర్పించాలి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ కుటుంబ సభ్యులతో కలిసి హారతి ఇవ్వాలి. గణేష నిమజ్జనం ఇరవై ఇరవై ఐదులో పది రోజుల ఉత్సవాల అనంతరం ఇరవై ఇరవై ఐదులో సెప్టెంబర్ ఆరు నాడు నిమజ్జనంతో ఈ వేడుకలు ముగుస్తాయి. గణపతి బప్పా మోరియా అంటూ భక్తులు ఆనందం ఆనందోత్సవాలతో నినాదాలు చేస్తూ ఆనంద అందముగా అలంకరించి విగ్రహాలను ఊరేగింపుగా తీసుకెళ్లి నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇది గణేశుడి కైలాసానికి తిరిగి వెళ్ళడానికి సూచిస్తుంది. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు చాలా మంది ఇప్పుడు మట్టి విగ్రహాలు, నేచురల్ కలర్స్ను ఉపయోగిస్తున్నారు. నీటి కాలుష్యాన్ని తగ్గించడానికి పాఠ పాఠశాలలు, కమ్యూనిటీలు ఆర్టిఫిషియల్ ట్యాంకులలో పర్యావరణ హితమై హితమై హితమైన నిమజ్జనాన్ని హితమైన నిమజ్జనాన్ని ప్రోత్సహిస్తున్నాయి.